న్యాయశాస్త్ర అధ్యయనం ప్రజలకు సేవ చేసేందుకు ఉపయోగించే ఒక మంచి ఔషధం కావాలని, సామాజిక బాధ్యత కావాలని కాబోయే న్యాయవాదులను ఉద్దేశించి భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ డివై చంద్రచూడ్ అన్నారు. మంగళవారం ఉదయం శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలోని శ్రీనివాస ఆడిటోరియంలో న్యాయశాస్త్ర విభాగంలో 5 సంవత్సరాల కోర్సు ప్రారంభించి దశాబ్ద కాలమైన సందర్భంగా నిర్వహిస్తున్న ఉత్సవాలకు భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొని దశాబ్ది ఉత్సవాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ దాదాపు 1500 మంది పైచిలుకు విద్యార్థులకు వారు తన ఉపన్యాసం ద్వారా దిశానిర్దేశం చేశారు. న్యాయశాస్త్ర అధ్యయనం ప్రజలకు సేవ చేసేందుకు ఉపయోగించే ఒక మంచి ఔషధం కావాలని, సామాజిక బాధ్యత కావాలని, కాబోయే న్యాయవాదులు కావాలని తెలిపారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి తన తండ్రి నాటి భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ వైబి చంద్రచూడ్ శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంకు 1982 సంవత్సరంలో మార్చిలో వచ్చారని గుర్తు చేసుకున్నారు. గతంలో న్యాయశాస్త్ర డిగ్రీని రెండవ డిగ్రీగా చేసేవారని, ఇప్పుడు న్యాయశాస్త్ర డిగ్రీని ఏకైక డిగ్రీగా ఎంచుకుని దీక్షతో పూర్తి చేస్తున్నారని తెలిపారు. నేడు విద్యార్థినులు సగం కంటే ఎక్కువగా న్యాయశాస్త్ర విద్య చదవడం అభినందనీయమన్నారు. తాము చదివే రోజుల్లో క్లాసుకు ఒకరిద్దరు విద్యార్థినులు మాత్రమే ఉండేవారన్నారు. భారతదేశంలో భిన్న భాషలు, భిన్న వస్త్రధారణలు, విభిన్న ఆహారపు అలవాట్లు ఉన్నప్పటికీ అందరిలో భారతీయత మనస్తత్వం, దేశీయ భావన ఒకటిగానే ఉంటుందని అన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఒక కుటుంబానికి పెద్దలాంటి వ్యక్తిగా అర్థం చేసుకోవాలని, కొలీజియంలో వివిధ రాష్ట్రాలు, వివిధ న్యాయశాస్త్ర విభాగాల్లో నిష్ణాతులైన న్యాయమూర్తులతో వ్యవస్థ ముందుకు సాగుతోందని తెలిపారు. తాము విశ్రాంతిగా కాఫీ తాగే సమయంలో కూడా తమ భుజస్కంధాలపై ఎంతటి బాధ్యతలున్నాయో గుర్తు చేసుకుంటూ ఉంటామని తెలిపారు. తమకు న్యాయ విద్యను నేర్పించిన గురువుల మేధస్సు అసాధారణమైనదని, వారు అపార జ్ఞానాన్ని తనకు పంచడం వల్ల తాను ప్రధాన న్యాయమూర్తి స్థాయిలో ఉన్నానని గుర్తు చేసుకుంటూ విద్యార్థులకు గురువుల విశిష్టతను వివరించారు. నేషనల్ లా యూనివర్సిటీలో చదివిన వారు మాత్రమే గొప్పగా రాణిస్తారని అనుకోవడం నిజం కాదని, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో చదివిన కృషితో మంచి న్యాయాన్ని సమాజానికి అందించవచ్చని తెలిపారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం vice chancellor professor V Srikanth Reddy మాట్లాడుతూ వెనుకబడిన రాయలసీమలో స్థాపించిన ఈ విశ్వవిద్యాలయం 70 సంవత్సరాల పయనంలో ఎన్నో మైలురాళ్లు చేరుకుందని, నేడు రాష్ట్ర విశ్వవిద్యాలయాల్లో రెండవ స్థానంలో ఉందని తెలిపారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ప్రొఫెసర్ మహమ్మద్ హుస్సేన్ మాట్లాడుతూ సైన్స్, కృత్రిమ మేధ రంగాల్లో నూతన కోర్సులు ప్రారంభించిందని తెలిపారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ పద్మనాభం మాట్లాడుతూ 5 సంవత్సరాల న్యాయశాస్త్ర course dean Acharya VRC Krishnaiah law course నిర్వహిస్తున్న విధి విధానాలను గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం vice chancellor Bharathi, registrar Rajani, జిల్లా న్యాయాధికారులు, న్యాయశాస్త్ర విభాగ అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
The law was an instrument of subjugation.
The law was an instrument of demonstrating power on the populace. Our court buildings, as you saw in that little clip of mine a short while ago, our court buildings were magnificent because they were intended to bring awe and fear in the minds of the citizens. When the judges came to the court, they were preceded by
And legal scholarship. Our university stands as a beacon of knowledge and enlightenment, nurturing young minds and shaping future leaders in the field of law. The BA LLB 5 years integrated course at Sri Venkateswara University's Department of Law commenced from the academic year 2013 and 14. Allow me to take a moment to reminisce about a special encounter years ago.
A decade ago, the university started integrated course to impart quality legal education to the young citizens of university area. We know the importance of education. There is one stanza in Sanskrit literature, that is, Keyurani nabhushayanti purusham harana chandrojjvalaha nasnanam na vilepanam na kusumam nalankrutamoodnajaha vanyeka samalankaroti purusham.
This university, sir, was established in 1954, sir. And basically, this university was established to cater to the needs of backward region of Rayalaseema and of region of Andhra Pradesh. And it initially offered postgrad courses and graduate courses. Later on, it shifted to only postgrad courses, but today we are offering both postgrad and graduate, undergraduate courses, sir. And this university has grown to become this.